హుజూరాబాద్ ఇస్లాంపుర మక్కా మసీద్ ఆవరణలో రంజాన్ ఇఫ్తార్ విందు కార్యక్రమంలో జామే మసీద్ ఈద్గా కబ్రిస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ పాల్గొన్నారు. నివాస్ న్యూస్. హుజూరాబాద్ పట్టణంలో ఈరోజు సాయంత్రం రంజాన్ ఇఫ్తార్ విందు మక్కా మసీద్ ముస్లిం సోదరులు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో హుజూరాబాద్ జామే మసీద్ ఈద్గా కబ్రిస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు మహమ్మద్ ముజాహిద్ హుసేన్, మక్కా మసీద్ అధ్యక్షులు సయ్యద్ అజీంతో పాటు సయ్యద్ సలీం, సయ్యద్ అబ్దుల్లా, మహమ్మద్ బాసుమియా, మహమ్మద్ మదార్, మహమ్మద్ బ్రదర్, మహమ్మద్ సోహెల్తో పాటు ముస్లిం సోదరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఒక నెల రంజాన్ నెలలో ముస్లిం సోదరులు అందరూ ఉపవాసాలు ఉంటారు. 5 పూటల నమాజ్తో పాటు ఖురాన్ చదువుతూ ఉంటూ చాలామంది ముస్లిం సోదరులు మసీదులో ఉండి ప్రత్యేక ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఉదయం పూట 4 గంటలకు సెహర్ చేస్తారు. సాయంత్రం 6:30 ఇఫ్తారు ఉపవాసం విడిచినట్టు ఖర్జూర, ద్రాక్ష పండు, అరటిపండు, దోసకాయ, అనార్, దాస్య పండు, దానిమ్మ పండు, అరటిపండు, దోసకాయ, అనారాస్, దానిమ్మ పండు, కర్బూజ్, తర్బూజ్ ఇలాంటి పండ్లు తిని నీళ్లు తాగి ఉపవాసం విడుస్తారు. ఈ యొక్క రంజాన్ మాసం నెలలో ఇఫ్తార్ విందులో హిందూ ముస్లిం భాయ్ భాయ్ గంగా జమున తహసీబ్ పాటిస్తారు. ఒకరోజు ముందే ఇస్లాం నగర్కు చెందిన ముస్లిం సోదరులకు హుజూరాబాద్ పట్టణంతో పాటు చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న అందరూ ముస్లిం సోదరులకు భోజన కార్యక్రమాన్ని కాకతీయ కాలేజ్ ఆవరణలో మక్కా మసీద్ ముస్లిం సోదరులు వీరు అందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు అని, దీనిలో కొన్ని వందల మంది ముస్లిం సోదరులు ఈ భోజన కార్యక్రమంలో పాల్గొన్నారని హుజూరాబాద్ మక్కా మసీద్ అధ్యక్షులు సయ్యద్ అబ్దుల్ అజీం, సయ్యద్ సలీం తెలిపారు.